మనలోని నిజాయితీ మనకు తోడుగా ఉన్నంతవరకు భగవంతుడు మనకు ఎప్పుడూ అండగా ఉంటాడు. ప్రపంచాన్ని మోసం చేయవచ్చు, కానీ మన అంతరాత్మను మోసం చేయలేం. నిజాయితీగా జీవించే వ్యక్తి తాత్కాలికంగా కష్టాలు ఎదుర్కొనవచ్చు, అవమానాలు పడవచ్చు, ఒంటరిగా అనిపించవచ్చు. కానీ కాలం చివరికి అతనికే న్యాయం చేస్తుంది. ధనం, అధికారం, పేరు ఇవన్నీ క్షణికమైనవే, కానీ స్వచ్ఛమైన మనసు మాత్రం శాశ్వతం. దేవుడు మన మాటలను కాదు, మన మనసును చూస్తాడు. కాబట్టి నిజం మాట్లాడటం, న్యాయంగా నడవడం, ఎవరికీ అన్యాయం చేయకపోవడం ఇదే నిజమైన భక్తి. ఈ మార్గంలో నడిచే వారికి భగవంతుడు కనిపించకపోయినా ప్రతి అడుగులో అండగా ఉంటాడు.